ఒక్కరోజు మనం భోజనం తినకపోతేనే అల్లాడిపోతుంటాం. అలాంటిది ఏకంగా డెబ్బై ఏళ్ల నుండి ఆహారం లేకుండా ఒట్టి కర్పూరం తినే ఎనభై ఏళ్ల మహిళ జీవిస్తోంది. ఇప్పటికీ ఆమె ఆహారం కేవలం కర్పూరం, గుక్కెడు మంచినీళ్లు. అసలు ఎవరీమె, ఎందుకు ఇలా జీవిస్తుంది అంటే విశాఖపట్నం జిల్లా దత్తిరాజేరు మండలంలోని పెద్దకాదు గ్రామానికి చెందిన ఒక వృద్ధ మహిళ పేరు పద్మావతి. చిన్ననాటి నుంచే భక్తి ఆధ్యాత్మికలో మునిగిపోయిన పద్మావతి గారికి పన్నెండేళ్ల వయసులోనే వెంకటేశ్వర స్వామి ఆవహించారని, ఆమెకి వెంకన్న కలలోకి వచ్చి ఆ కొండపై పాదాలు చూపించడంతో ఆ కొండపైనే జీవిస్తుంది. అప్పటి నుంచి తాను వెంకటేశ్వర స్వామికే అంకితమైంది. తను చేసే ప్రతిదీ ఆ దేవుడికే అర్పణమని పద్మావతి గట్టిగా విశ్వసిస్తుంది. గ్రామంలోని ఓ కొండపై చిన్న గుడిసెలోనే నివాసం ఉంటుంది. ఆమె నివాసం చుట్టూ అడవి జంతువులు, పాములు, మృగాలు ఉన్నా ఎంతో స్వేచ్ఛగా, హాయిగా, ఏ భయం లేకుండా జీవిస్తుంది. గత డెబ్బై సంవత్సరాలుగా ఏ భోజనం కూడా ఆమె తినలేదు. ఆమెకు కర్పూరం, గ్లాస్ మంచినీళ్లు ఆహారం. ఇంతకాలం కర్పూరం తీసుకుంటే ఆరోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు చెప్తున్నా కానీ పద్మావతికి ఇప్పటి వరకు ఏమాత్రం అనారోగ్యం రాలేదు. ఇది భక్తి యొక్క శక్తినా లేక దైవ అనుగ్రహమా లేక ఆమె నమ్మకమా అనేది ఆ దేవుడే చెప్పాలి. పద్మావతి గారిని ఎందుకు ఇలా జీవిస్తున్నారు అని అడిగితే, వెంకన్నే నా భర్త, ఆయనకే నా జీవితం అంకితం, ఆయన కోసం అన్ని వదిలి కొండపై జీవిస్తున్నా అని, వెంకన్నకి ఇష్టమైన కర్పూరమే ఆహారం, నీరే నా పానీయం అని చెప్తుంది. అంతటి కఠోర దీక్షలో ఉన్న ఆమెను అక్కడ ఉన్న గ్రామస్తులు ఒక దేవతలా పూజిస్తున్నారు. ఆమె వల్లనే ఆ వెంకటేశ్వరుని ఆశీస్సులు ఆ గ్రామంపై ఉందని విశ్వసిస్తున్నారు.